తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ రాగి లడ్డు. రాగి లడ్డు ఎలా చేయాలో తయారీ విధానం అంతా చూపిస్తానండి. మరి తయారీ విధానం అంతా చూసేస్తారా? మరి ఎందుకండి ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. రాగి లడ్డు తయారు చేయడానికి రాగులు ఇలాగా సూపర్ మార్కెట్లో దొరికి అయితే మనకి శుభ్రంగా ఉంటాయండి. అయినా మనం తెచ్చుకున్న తర్వాత ఇందులో ఇసుకి పొట్టు లాంటిది ఏమీ లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఒక కప్పు రాగులు ఇవన్నీ ఇలా శుభ్రం చేసుకోవాలండి, ఏమీ రాళ్ళు అవి లేకుండా. స్టవ్ వెలిగించుకునండి, ఓ పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి వేయాలండి. ఆ నెయ్యి కూడా వేడెక్కిన తర్వాత ఈ రాగులు వేసేసుకోవాలండి. ఇలా నెయ్యిలో వేపించడం వల్ల మనకి లడ్డు కమ్మట వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. స్టవ్ సిమ్లో పెట్టేసండి, దోరగా వేగని. రాగులు అన్నీ ఏగినాయో లేదో తెలియటానికి అండి ఇలా తీసుకుని రెండు గింజలు నోట్లో వేసుకుంటే కరకరలాడతాయి, కమ్మగా ఉంటాయి అన్నమాట. అలా ఉంటే మనకి ఏగిపోయినట్టు. ఏగిపోయినాయండి, స్టవ్ ఆపేస్తాం. ఒక గిన్నెలోకి తీసేసుకున్నామండి చల్లారితే. రాగులు ఏ పాన్లో వేపించామో అదే పాన్లో మళ్ళీ పావు టీ స్పూన్ నెయ్యి వేసుకునండి. రాగులు కప్పు వేసాం కదా, అందులో సగం కప్పులో సగం మినువులు వేసుకోవాలి. ఈ మినువులు కూడా బాగా ఏగిలాగా వేపించేసుకోవాలి. మనం సున్నుండలకి ఎలాగ వేపిస్తామో అలాగే. మినువులు వేపించేటప్పటికేనండి ఎంత బాగా సువాసన వస్తుందోనండి, చాలా బాగుంటుంది కమ్మగా. మినువులు సగం వేగిన తర్వాత అండి, మినువులు ఎన్ని వేసామో అందులో సగం బియ్యం అండి. బియ్యం వేయటం వల్ల మనకి ఈ ఉండ నాలుగుకి అంటుకోదు, కొద్దిగా పొడి పొడి ఆడుతుంది. బియ్యం వేయటం వల్ల కూడా కమ్మదనం వస్తుందండి, చాలా బాగుంది. మినువులుని బియ్యం వేగిపోయినండి. వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూను గసగసాలు వేసుకుంటే అండి చాలా బాగుంటుందండి.
మినుములుని బియ్యం వేగిపోయకండి, గసగసాలు వేస్తే ఆ వేడికి గసగసాలు వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. గసగసాలు వేయటం వల్ల లడ్డు చాలా బాగుంటుందండి కమ్మగా. రాగులుని మినుములు చల్లారిపోయినాయండి వేపించి. చల్లారిని ఇవన్నీ కలిపేసి మిక్సీ గిన్నెలు వేసేసి మిక్సీ పెట్టేసుకో మెత్తగా పొడిలో. పిండి అలిగిపోయిందండి, ఇలా పెట్టుకోవాలి మెత్తగా. సరే, ఇలా ఇలా ఉంటే మనకి ఉండ బాగుంటుంది. మరీ మురువైనా బాగోదు కదా. ఇలా అయితే సరిపడి పదునండి. బేసిన్లోకి తీసేసుకో. మనం ఏ కప్పుతో అయితే రాగులు మినుములు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర, ఈ కప్పుతో కప్పు రాగులు తీసుకున్నాం, అరకప్పు మినుములు తీసుకున్నాం. అందుకని కప్పున్నర బెల్లం పొడి అండి. బెల్లం పొడిని రాగిపిండి మొత్తం కలిసేలా కలిపేసుకో. స్టవ్ వెలిగించండి. స్టవ్ మీద మనం రాగులు అది వేపించిన పానే పెట్టుకొని కాస్త నెయ్యి వేసి, నెయ్యి కూడా వేడెక్కిన తర్వాత జీడిపప్పు అండి. మనం రాగులు ఎన్ని వేసామో అంతా పప్పు అయితే బాగుంటుంది, పిల్లలకు కూడా బలం, ఇష్టంగా తింటారు. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. జీడిపప్పు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అప్పుడు మనకి లడ్డూలో కలిసిపోతుంది. జీడిపప్పు అంతా ఇలా దోరగా వేగాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఆ పిండిలో వేసేద్దాం. నెయ్యితో పాటు వేసేస్తే వేడి వేడి నెయ్యికి కాస్త బెల్లం కూడా కరిగిపోతుంది. కాస్త యాలకి పొడి. జీడిపప్పు వేపించిన నెయ్యి అయితే సరిపోదండి, అందుకని ఇంకాస్త పోస్తున్నా. పొడి అంతా సమానంగా కలిసిలా కలిపేసుకునండి. వేడిగా ఉంది కదా, కాస్త చల్లారిన తర్వాత అప్పుడు ఉండ చుట్టేసుకోవచ్చు ఒకటి ఒకటి.
నెయ్యి సరిపడా వేసాం కదండి. పిండి అంతా నెయ్యి అంతా మొత్తం సమానం కలిసిలా కలిపేసుకుని ఇలా ఒక ఉండ చేసేసుకోవాలండి. మనకు కావాల్సిన సైజు. మరి పెద్ద సైజు అయినా పిల్లలు వదిలేస్తారు. ఇలా ఒక ఉండ ఇలా ఈ సైజు అయితే తింటానికి బాగుంటాయి, చాలా బాగుంటాయండి. చాలా బలమైన ఆహారం ఇది. రాగులంటే ఎంత బలం అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక ఉండ ఇచ్చామనుకోండి, ఇష్టంగా తినేస్తారు. ఆకలి మీద ఉంటారుగా రాగానే. ఆయిల్ ఫుడ్ కన్నా ఇలా చేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. చూడండి, పిండి అంతా ఇలా ఒక ఉండ చేసుకోవాలి. గసగసాలు వేయటం వల్ల కూడా కమ్మదనం వస్తుంది, సలవ చేస్తుంది గసగసాలు. నెయ్యి కూడా స్వచ్ఛమైన నెయ్యి అండి, ఇంట్లో తయారు చేసిన నెయ్యి. బయట కొన్నవన్నీ అన్నీ కల్తీలే కదండి. ఏది ఒరిజినల్ ఫుడ్ ఏది తినలేకపోతున్నాం ఈరోజు. ఇలా ఈ రకంగా మనం చేసుకుని పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చండి. చాలా బలం. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి ఈ రాగి లడ్డు. షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. రోజు ఒక రెండు లడ్డూలు కనుక ఇలా తయారు చేసుకుని తింటే అండి, రోజుకు రెండు, మనం ఇంకా హాస్పిటల్ వంక చూడక్కర్లేదండి. ఎలాంటి రోగాలు దరిచేరవు ఇలాంటి బలమైన ఆహారం తింటే. పిండి అంతా ఇలా చేసుకుందాం అండి. చూడండి, ఈ సైజు లడ్డు అయితే చక్కగా నాకు ఒక నలభై లడ్డూలు అయినాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. చాలా బలమైన లడ్డు అండి రాగి లడ్డు అంటే చాలా మంచిది కదండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటాయండి. చూడండి, చూస్తేనే ఎంత బాగున్నాయి, తింటే ఇంకెంత బాగుంటాయో. ఈ రాగి పిండి జావ కాసుకోవచ్చండి, అంబలి కాసుకోవచ్చు. రాగి పిండితో చాలా చాలా రకాలు చేసుకోవచ్చండి. అన్ ఏ రకంగా చేసుకున్నా మనకు అన్నీ ఆరోగ్యమే రాగులతో. ఇలాంటి ఆహారాన్ని మనం అసలు ఎప్పుడు మిస్ అవ్వద్దండి. చేసుకోవడానికి కాస్త పనే కానీ కాస్త ఓపిక చేసుకుని చేసుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.